లీడర్స్, ఇక్కడ నేను గ్లాస్లో అయితే వేసుకోవడం జరిగింది. అంటే ఇంతకుముందు వీడియో తీసాను కదా, వేసుకున్నాను. ఈ ప్రోడక్ట్ గురించి ఇంకా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనేది నా ఆలోచన. ఇది వచ్చేసి ఇలా ఉంటుందన్నమాట. ఇది వాటర్లో వేసినప్పుడు వాటర్లో కలిసిపోతుంది. ఇది తాగినప్పుడు స్మెల్ మాత్రం తెలుస్తుంది అనమాట. పంచతులసి స్మెల్ అనేది అర్థమవుతుంది. ఇది చాలా మంచి ప్రోడక్ట్ అనమాట. మీరు ఒక్కసారి దీన్ని వాడిన తర్వాత అది మీకు ఎక్స్పీరియన్స్ అయితే అర్థమవుతుంది. వెస్టేజ్లో ఉన్న ప్రతి ఒక్క ప్రోడక్ట్ అనేది చాలా అంటే చాలా న్యాచురల్ ప్రోడక్ట్. అలాగే ఇది వాడి రిజల్ట్ చూస్తేనే మీరు ఈ బిజినెస్ చేయాలా వద్దా అనేది మీరు అర్థం చేసుకుంటారనమాట. మనం బయట ఎన్నో బిజినెస్లు చేస్తున్నాం, ఎన్నో విధాలుగా కష్టపడుతూ ఉన్నాం డబ్బుల కోసం. అలాగే మనము ఒకరి కింద పని చేసే బదులు మనమే ఒకరికి పనిచ్చే స్థితిలో ఉండాలి అనే ఆలోచన కలిగి ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళు ఈ బిజినెస్ అవకాశాన్ని తీసుకోండి. ఈ బిజినెస్లో మీరు మెయిన్ తెలుసుకోవాల్సింది ఏంటి అంటే మీరు నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. చాలా అంటే చాలా నేర్చుకోవాల్సి ఉంటుంది. మనకి ఎంత తెలిసినా కూడా మనం నిత్య విద్యార్థుల్లాగానే ఉండాలి, ఇంకా నేర్చుకోవడానికి రెడీగా ఉండాలి. అలాగే మన జీవితంలో ఎలాంటి ట్రగుల్స్ వచ్చినా కూడా దాన్ని వదిలేసి రేపు కొత్త లైఫ్ స్టార్ట్ చేసి కొత్తగా మనల్ని మనం మార్చుకుంటూ కొత్త విషయాలు నేర్చుకుంటూ ఇంకా ఏదైనా నేర్చుకోవాలన్న తపన, ఆలోచన, పట్టుదల ఎవరికైతే ఉంటుందో అలాంటి వాళ్ళు నేర్చుకోవడానికి రెడీగా ఉంటారు. ఇప్పుడు ఒక క్లాస్లో చాలామంది స్టూడెంట్స్ ఉంటారు, సార్ ఒక్కరే ఉంటారు. కానీ ఆ క్లాస్లో ఫస్ట్ సెకండ్ ఇద్దరే వస్తారు. వాళ్ళు ఎలా వస్తారు అంటే వాళ్ళ పెట్టిన ఎఫెక్ట్ అంటే వాళ్ళు కష్టపడే విధానం, వాళ్ళు నేర్చుకునే విధానం అదంతా వాళ్ళపైన డిపెండ్ అయి ఉంటుందన్నమాట. నేను ఫస్ట్ రావాలి, సెకండ్ రావాలి అనే ఆలోచన ఆ స్టూడెంట్లో ఉండడం వల్ల వాళ్ళు ఫస్ట్ సెకండ్ రావడం జరుగుతుంది. అలాగే ఈ బిజినెస్లో కూడా నేను సక్సెస్ కావాలి అనే ఆలోచన ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా ఫస్ట్ రావాలా సెకండ్ రావాలా అనేది వాళ్ళు పడే ట్రబుల్స్ వల్ల, అలాగే వచ్చిన దాన్ని తట్టుకొని నిలబడడం వల్ల, అలాగే ఎక్స్పీరియన్స్ కావాలి ఫస్ట్.